హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో తాటి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం బాగా పండిన తాటికాయని తీసుకుని ఇలా శుభ్రంగా తీసుకుని దాన్ని తొక్క అంతా తీసేసి మనం గుజ్జుని ఏర్పాటు చేసుకుందామండి. ఇలా అయితే మనం ఒక్కొక్క పీసుని తీసేసుకుని క్లీన్గా చూడండి నేను చేస్తున్నాను. ఇలా బాగా పండింది అయితే బాగా వస్తుందండి గుజ్జు మీకు. ఇలా అంతా క్లీన్ చేసుకుని మనం ఒక్కొక్క టెంక ఒక్కొక్క టెంక ఇలాగా తొక్కలన్నీ తీసి పక్కన పెట్టుకుని చూడండి ఈ విధంగా మసాజ్ చేసుకుని శుభ్రంగా మనం అన్నీ కలిపి ఇప్పుడు మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఎలా మసాజ్ చేస్తే మనకి పేస్ట్ బాగా వస్తుంది అన్నమాట అండి. చూడండి నేను చూపించిన విధంగా చేయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనం తాటిబూరెలు చేయడం చాలా కష్టం అనుకుంటారండి, చాలా సులువండి. చూడండి ఈ విధంగా మనం జాలి ఉంటుంది కదండి, మనం బియ్యం అయ్యి వడపోసుకునేది, అది నేను ఒక పళ్ళెం పెట్టానండి కింద, దాన్ని ఇలా పడుకోబెట్టి దాని మీద తీస్తున్నానండి. మనకి గుజ్జు బాగా వస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్గా అయిపోద్దండి. చూడండి ఈ విధంగా మనం గుజ్జుని సెపరేట్ చేసుకుందామండి. ఇలా ఈ విధంగా మనకి పీసు గట్ట లేకుండా బాగా నీట్గా వస్తుందండి. ఇలా మొత్తం మనం పేస్ట్ని రెడీ చేసుకుందామండి. ఈ విధంగా రెడీ చేసుకున్న పేస్ట్లో మనం చూడండి చాలా స్మూత్గా వచ్చింది కదండి. దీనికి సరిపడినంత బెల్లాన్ని బాగా తురుముకున్నానండి. bellam బాగా మిక్స్ చేసుకుందామండి. మనం ఇందులో బాగా మిక్స్ చేసుకునేలాగా స్మూత్గా మిక్స్ చేసుకుంటే మనం గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ విధంగా ముందే మనం చూడండి చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నానండి తాటిబూర్ల కోసం. పేస్ట్ని బట్టి మనం బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నానండి. కొంతమంది గారెలకి బియ్య పిండితో కూడా చేస్తారండి. నేను ఈ విధంగా చేస్తున్నానండి. బియ్య పిండితో కూడా చేసుకోవాలండి, చేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఈ విధంగా బొంబాయి రవ్వ ఎంత పడుతుందో మన పేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా ఇందులోనే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ కోసం. చాలా బాగుంటుందండి. తాటికాయ అన్నది మన సంవత్సరానికి ఒకసారి వస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం బ్యాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నానండి డీప్ ఫ్రైకి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా వడ షేప్లో వేస్తున్నానండి తాటిబూర్లు. ఈ పేస్ట్ని మనం ఒక గంట నాననివ్వాలండి. ఇలా చిన్న చిన్నగా, మరీ దలసరిగా వేయకూడదండి, లోపల ఉడకదు. చిన్న మంట మీద డీప్ ఫ్రై చేయండి. స్లోగా మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఇది బాగా లోపల కూడా వేగుతాయన్నమాట అండి. చూడండి, వేసిన వెంటనే కదపకండి వీటిని. ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు వదిలిన తర్వాత ఇలా స్లోగా టర్న్ చేసుకుంటే బాగా వస్తాయండి. ఈ విధంగా రెండో వైపున కూడా మనం స్లోగా వేయించుకున్న తర్వాత తీసేసుకోవచ్చండి. చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనకి ఎన్ని కావాలితే అన్ని ప్రిపేర్ చేసుకుందామండి. చిన్న మంట మీదే వేయించండి, మరీ చిన్నగానే కాకుండా పెద్దగానే కాకుండా పెట్టండి, లేదంటే మాడిపోతాయి. ఈ విధంగా మనం ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి. పేస్ట్ మట్టుకు తయారు చేసిన తర్వాత ఒక గంట నాననివ్వండి, బాగా వస్తాయండి. అంతేనండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేదంతో మనం ఎలా తయారు చేసి పిల్లలకు పెట్టడం చాలా బాగుంటాయి కదండి. ఇవి వన్ వీక్ కూడా నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఎంతో బాగా రుచిగా ఉండే తాటిబూర్లు రెడీ అయినాయండి. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా బాగుంటాయండి. వన్ వీక్ నిల్వ కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో.